చెప్పు, నీకు ఒక క్వశ్చన్ అడుగుతా. నేను బాబుకి సెట్ అవుతానా, ఆమె సెట్ అవుతుందా?
నువ్వే సెట్ అవుతావమ్మా.
ఎవర్రా నువ్వు?
ఎవర్రా నువ్వు మధ్యలో వస్తున్నావు?
అరే అందరూ కలిసి తిరుగుతున్నారు బాబు, నీతో ఎందుకు తిరుగుతున్నా అని.
ఆమెను వదిలే ముందు.
ఎందుకు వదిలేస్తాడు?
అవును వదిలేసేయ్.
సరే నా
ఇంతమంది చెప్తుంటే బుద్ధి కూడా లేదు. నువ్వే సెట్ అవుతావు ఈయనకి. మాట్లాడు, మధ్యలోకి వచ్చి.
ఇంతమంది చెప్తుంటే
అయ్యో ఏడికి వదిలేసావా?
ఆగు.
దెబ్బలు తింటున్నావా? ఒకటే మాట చెప్పు.
మాట్లాడు babbu.
ఏ దెబ్బలు తింటావు ఏం చెప్పంటావు?
ఇదిరా.
ఏందిరా నీ బాధ ఏందిరా?
దెబ్బలతోనే మనసు స్ట్రాంగ్ అయిన మంచోని.
అరే అరే నువ్వు ఆడను.
అరే కొట్టకుర్రి.
కూర్చోరా బాబు, బొట్టు పెడతా, చీర కట్టిస్తాడా, కూసో. గాజులు
దానికన్నా వనుకొస్తారా నాయనా?
కూసోరా అని చెప్తే.
కాదు babbu జోలికి ఎందుకు పోతున్నా? హలో babbu జోలి.
నువ్వు మధ్యలో రాకు నువ్వు.
నేను అన్నది మొన్న దాకా నాతో ఉన్నా ఇప్పుడు.
ఓర్ను ఓర్ను
మాదే దోస్తాన, మాదే దోస్తాన. మరి ఎందుకున్నారు మీరు?
అరే నాకు తెలియదు.
ఆ నోరు పగలగొట్టేసా babbu అంది.
అరే ఏమైతుంది babbu నీకు? అరే
కోపం ద్వేషం కాదు, చిరునవ్వే మన ఆయుధం. మానవతే మనకెన్నడు చెరగని అందమన్న గాంధీజం.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే జెస్సీ వర్షిత కలిసి ఒక ముగ్గురు తీసుకొచ్చారు. ఎందుకు అంటే అఖిల్కి బబ్బుకి ఎవరి మీద ఎక్కువ ఎవరికి ఇష్టం ఉందో తెలుసుకోవడానికి. ఏం చేస్తారు ఈరోజు?
అన్న ఈరోజు ఇప్పుడు బబ్బుకి ఏమని చెప్పు తెలుసా, ముగ్గురు జెస్సీని ఏడిపిస్తున్నారు అని చెప్పు.
నువ్వు అఖిల్కి ఏమని చెప్పు తెలుసా, ముగ్గురు వర్షితని ఏడిపిస్తారని చెప్పు.
సరే పోయి నేనైతే చెప్పాలి బబ్బుకి.
వీళ్ళు ముగ్గురు బబ్బుని కొడతారు, అఖిల్ బబ్బుని ఇద్దరిని.
పోయి చెప్పాలి అయితే నేను.
చెప్పు అన్న. అన్న నీ మీద నమ్మకం లేదు నాకు.
అన్న నువ్వు చెప్పకన్నా
చెప్పకన్నా.
ఈ రోజు అయితే అసలు చెప్పొద్దు, మంచి రియల్ చేసి
అంతే అంటావన్నా.
ఊకే అట్లా చెప్పడా?
చెప్పకన్నా ప్లీజ్.
చెప్పను. ఈ రోజు వీడియో చూడొచ్చు. నువ్వు ఇక్కడ కూర్చున్నావా? అక్కడ జెస్సీని ముగ్గురు కొడుతున్నారు.
ఓరు ఓరనా?
అరే అరే ఆగు ఆగు ఆగు, కొడతలేదు ఆగు. ఇట్లా వర్షిత నీ మీద ప్లాన్ వేసింది.
పరిస్థినా?
అరే ఇట్లా కోపపడకరా, నీకు ఇట్లా కోపపడతావు కాబట్టి అట్లా చేస్తున్నారు. అందుకే నువ్వేం చేస్తావంటే ఈరోజు స్కూల్ సైలెంట్, కోపం రాకుండా ఎట్లా చేస్తావంటే ఎవరు కొట్టినా తిట్టినా సరే సైలెంట్గా ఉండు.
కొడుకున్నా తిట్టినా అంటే ఎట్లుండాలన్నా?
మన వల్ల ఈ పని కాదురా.
ఒకే ఒక 3 డైలాగులు పెట్టంటే ఏంటంటే నువ్వెవరు నేనెవరిని నాకు తెలీదు అంతే. వాళ్ళు పిచ్చెక్కించే వాళ్ళ ముగ్గురికి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నువ్వు వస్తే కొట్టేస్తావు, కోపం వస్తుంది అనుకుంటాం, జెస్సీ వస్తాను
అంటే. ఇప్పుడు వాళ్ళు ఎంత కొట్టని ఏమైనా చేయని సైలెంట్ ఉండాలి. రైట్.
అందరూ సిగ్గుపడే రేంజ్ లో మీ చేత పర్ఫార్మెన్స్ చేయించి మీ స్క్రీన్ నేమ్ ని మీ రియల్ నేమ్ ముందు పెట్టేలా చేస్తాను చూడండి.
Thanks అయ్యా.
ఇంకో babbu అయితే గట్టి కొడతారు, జాగ్రత్త ఉండండి, అర్థమవుతుందా?
మస్తు కొట్టేసా నేనైతే అని.
ఏ ఏంది జోస్లున్నా ఈరోజు?
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
గట్టి కొట్టు ఏం కాదు, అఖిల్ కూడా కొట్టండి, నాకేం ఫికర్ లేదు, గట్టి కొట్టండి.
బబ్బునైతే మళ్ళీ కొట్టు,
బబ్బుని కూడా కొట్టండి.
ఇద్దరిని కొట్టేద్దాం అయిపోతుంది.
గట్టిగానే కొట్టు.
ఆయన అంటే ఇద్దరు కొట్టేద్దామని.
కానీ babbu మాత్రం మళ్ళీ మిమ్మల్ని రివర్స్ లో గట్టి కొడతాడు, మీ ఇష్టం.
జాగ్రత్త ఉండండి, జాగ్రత్త ఉండండి, కొడతాడు ఆయన.
సరే సరే
చెప్తున్నా.
మేము కొడతాం, మాకు లేదా?
ఓ అయ్యా ఇంత దోషులు.
చాలు చాలు, ఈ మాత్రం చాలు.
చెప్పు, నీకు ఒక క్వశ్చన్ అడుగుతా. నేను బాబుకి సెట్ అవుతానా, ఆమె సెట్ అవుతుందా?
నువ్వే సెట్ అవుతావమ్మా.
A few minutes later.
ఎవర్రా నువ్వు?
ఎవర్రా నువ్వు మధ్యలో వస్తున్నావు?
అరే అందరు కలిసి తిరుగుతున్నారు babbu, నీతో ఎందుకు తిరుగుతున్నా అని.
ఏమైంది ఏమైంది నువ్వు చెప్పు. వర్షితనే సెట్ అవుతుంది నీకు.
బ్రో
మనకెందుకు బ్రో గొడవలు?
వర్షితనే సెట్ అవుతుంది.
చూసే బలమే లేదు.
చూడు babbu ఒర్రుతున్నాడు
ఏమని చేసుకోర్రా
మధ్యలో వచ్చి
కొట్టు babbu.
మారిపోయినా నేను ఇప్పటి నుంచి కొట్టను.
వాళ్ళు మారిపోయినారా? అప్పుడు babbu కాదు.
వాళ్ళతో కొట్టించుకుంటావేంటి
ఏంది?
వద్దురా మావా, వద్దురా మావా.
ఆమెను వదిలే ముందు.
ఎందుకు వదిలేస్తాడు?
అవును వదిలేసేయ్ babbu.
సరే నా
ఇంతమంది చెప్తుంటే బుద్ధి కూడా లేదు.
నువ్వే సెట్ అవుతావు ఈయనకి. మాట్లాడు మధ్యలోకి వచ్చి.
ఇంతమంది చెప్తుంటే
ఆగు.
వదిలేసావా దెబ్బలు తింటున్నావా? ఒకటే మాట చెప్పు.
మాట్లాడు babbu.
ఏ దెబ్బలు తింటావు ఏం చెప్పంటావు?
ఇదిరా.
ఆమె ఒక్కటే చెప్తున్నా, వదిలేసి
చెప్పు వదిలేనని.
అవును, ఇంతమంది చెప్తున్నా నీకు తెలియలేదు.
కొడతా ఎందుకు తీస్తున్నా?
గర్వేంట్రా చెప్తా.
ఎందుకు తీస్తున్నా ఇప్పుడు? కొట్లాట అవుతుంది ఈడ.
అరే నాకు కొట్టాలంటారా నేను మారిపోయినా నేను.
ఎందుకు మార్పు?
కొట్టక కాదు, మారిపోయినా నేను. వద్దు నాకు భయం.
ఎందుకు భయము?
అంతే, భయం నాకు.
డొక్కుల బండి వేసుకొని అందరు ఇంకా పడతాడు.
సైకిల్ సెట్ అవుతుంది నీకు, బండి అవసరమా?
సరే.
మీరు మారారు, మీరు మారిపోయారు.
ఏం చేస్తున్నావు babbu? తిట్టు babbu.
నువ్వు ముందు వదిలేసేయ్.
వర్షిత నేర్పించింది వాళ్ళు.
నోర్రా మధ్యలో.
అరే ఈ దెబ్బలు తింటే సపరేట్ వస్తాను, అర్థమవుతుందా? ఏమైంది?
babbu చూడు babbu ఆయన ఎట్లా కొడుతున్నాడో. కొట్టు babbu.
చేంజ్ బిల్లా, నువ్వు మారిపోయావు, నువ్వు మారిపోయావు బిల్లా. Where is the punch man, punch.
దానికాడ చూపిస్తున్నాడు వచ్చి.
అరే తను అర్థమవుతుందా?
అరే మాట్లాడరా, మాట్లాడరా, అరే
మాట్లాడలే. మంచి మాట దెబ్బలు తింటే చెప్తున్నాను పక్క.
నీకెందుకు?
ఆగని చెప్పినా నేను, ఆగరా ఆగని చెప్పిన. ఆయన ఎవరు?
అరే నాకేం తెలుసా, నన్ను అడుగుతావు? నాకు తెలియాలి పో నువ్వు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు.
సరే,
అదే మాట.
ఏమైంది?
నువ్వు ఎవరు? నేను ఎవరు?
అరే,
జెస్సీని వదిలేయ్.
జెస్సీని వదిలే మళ్ళా.
వదిలేనని చెప్పు.
ఎవరు మీరు?
ఎవర్రా మీరంతా?
ఏంది babbu, కొట్టు babbu వీళ్ళని.
ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు అంటావేంది?
అరే వర్షితనే సెట్ అవుతుంది.
నువ్వు ఎవరివి?
నువ్వు ఓను అంట. ఏ ఇంత
అరే ఆడను బాబు, గాజులు వేసుకొని తిరుగు రా రేపల్లి.
నేను ఎవరిని, నువ్వు ఎవరిని?
అదే రా, గాజులు వేసుకొని తిరుగు అంటున్నా నేను.
నువ్వు సైలెంట్ గా ఉన్నావు కాబట్టి ఆయన అంటుండు, లేకపోతే ఎందుకు అంటాడు?
వాళ్ళు నువ్వెంతున్నావు, వాళ్ళు నీ మీద ఎగబడుతున్నాం రా.
తెలియదు.
నువ్వు మధ్యలో.
అరే, నాకు తెలియదు, దెబ్బలు తింటే చెప్తున్నా నేను.
మస్తు దెబ్బలు తింటున్నావు.
చూస్తావా? చూస్తావా? ఏమైందిరా?
లేదు.
అరే ఎందుకు babbu ఇప్పుడు కొట్టకపోయినావు.
తెలియదు.
ఓవర్ యాక్షన్ బాగా చేస్తున్నావు. హలో చాలు మహానటి, హలో ఆగు.
అరే
ఏది ఎందుకు సైలెంట్ ఉన్నావు?
ఎవరు నువ్వు?
ఎందుకు సైలెంట్ ఉన్నావు? అరే ఊకుగా మాటలు మాట్లాడినా అనుకో మస్తు కొడతారే babbu.
అర్థమైందా?
నువ్వు చేయలేపకు.
ఏమైతే?
ఫస్ట్ వీళ్ళు ఎవరు అంతా?
నువ్వు ఎవరిని, నాయన ఎవరిని, వాళ్ళు ఎవరో తెలియదు.
డైలాగ్ చెప్తున్నాడు. ఏమైతుంది babbu నీకు?
వాడు ఆడోడైందంట.
ఏమైనా పట్టిందా?
గాజులు వేసుకొని తిరుగుతున్నాడు రేపు ఎల్లుండి.
పట్టిందా?
Sorry sorry.
Sorry అంటే
కాదు.
సాటి మనిషిపై ప్రేమేగా మన మాతృభూమికి గౌరవం.
అరే మస్తు మస్తు పడితే నీకు ఇంకోసారి
పోయింది. ఏమైతుంది babbu
అర్థమైందా?
సరే ఏం సరే.
నో వన్ మీకు ఎగురకు నువ్వు. ఏంది ఏంది వాడు మీకు ఎందుకు ఎగురుతున్నాడు అంటున్నా నేను.
ఏమో దెబ్బలు తింటావు.
జర్రా బాయ్ మాట్లాడుతున్నా.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
babbu కుట్టు babbu, తిట్టు babbu, వాళ్ళు నిన్నేమనట్లే, తిట్టు.
నువ్వు ఎవరు?
నువ్వు ఎటు ఉరుకుతున్నారా బాయ్ నువ్వు?
అరే నాకు భయం రా భయ్, లొల్లిలు జరుగు.
నేను ఎట్లా కొట్టాలి సరే?
నీకు
చేయరా వన్ పైన, చెయ్యవన్ పైన.
నీకు అది తప్ప ఇంకేం రాదా?
చెయ్యరా నువ్వు? పెద్ద మాట మాట్లాడుతావు, దెబ్బలు తింటూ అర్థమవుతుందా?
నువ్వు దెబ్బలు తింటావు.
నువ్వు ఎవరు?
అరే ఏంది బాబు?
ఎవరు నువ్వు? ఏరా జరగరా బాయ్.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
babbu వాడు, నువ్వు వాడిని.
అరే అమ్మ తోటి
ఎవరైనా కూర్చో, చీర కట్టిస్తా, భజన చేసుకుంటా కూర్చున్నాం, కూర్చో.
అరే ఆగురు, ఎందుకు అట్లా తిడుతున్నారు పాపం ఆయనని?
అరే అరే వాళ్ళని కొట్టినప్పుడు కొడతావు, మరి మమ్మల్ని కొడతావు, వాళ్ళని కొట్టడానికి ఏమవుతుందిరా నీకు?
ఆడని మీకు బాగా చేతులు లేపుతావు కదా, అప్పుడు తెలివా మూలం కొట్టడానికి?
ఏమైందిరా?
చెయ్య ముక్తున్నారు ఎట్లా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏందిరా నీ బాధ ఏందిరా?
దెబ్బలతోనే మనసు స్ట్రాంగ్ అయిన మంచోని.
తెలియదు నాకు.
ఆడోనమైనా babbu నువ్వు?
అయ్యా వాళ్ళతో కొట్టించుకుంటున్నావేంది babbu?
నాకు తెలియదు.
సిగ్గు శరం ఉంటే
మరి ఏం తెలుసు నీకు? ఏం
కొడుతురు.
అరే మళ్ళీ ఆయనతో
ఏడికి పోతున్నారు రేయ్?
కాదు babbu జోలికి ఎందుకు పోతున్నారు? babbu జోలి
నువ్వు మధ్యలో రాకు నువ్వు.
నేను అన్నది మొన్న దాకా నాతో ఉన్నా ఇప్పుడు
ఎవరు నువ్వు?
మాదే దోస్తాన, మాదే దోస్తాన.
ఎవరు నువ్వు?
అని మీకు రాకురా అని చెప్పాను నేను. అప్పటి నుంచి ఒకటి పడుతున్నా, వినబడతలే?
ఉండి లేనట్టుగా
ఏడికోతున్నా babbu, వాళ్ళని కొట్టు.
అయితే మంచిగా
నీకేమైనా అర్థమవుతుందా చెప్పేది?
అరే ఏమైందిరా?
ఎవరు నువ్వు?
అరే దెబ్బలు తింటూ చెప్తున్నావు.
ఆగండి, ఇప్పుడు నేను కొడతా, కోపం వస్తాయి కదా.
అరే నువ్వు మళ్ళీ
నువ్వు కొట్ట. అరే నీకు ఏంది, ఎందుకు కొడుతున్నావు నువ్వు?
జరగండి మీరు.
ఏంద్రా?
ఆగు, ఆగు.
అరే
babbu ఆగు, ఇడికిడ నించో, కాళ్ళు ఆగుతలేవా?
అర్థమవుతుందా?
ఏం చెప్పండి?
చూసుకుంటావా
అసలు?
ఇది నేనేనా, ఇది నిజమేనా?
ఆమె ఫ్రెండ్షిప్ కట్ చేయండి ముందు.
అరే లోడు ఎప్పుడా ఫస్ట్?
నువ్వు ఎవరు నాకు తెలియదు.
అరే నువ్వు, అరే babbu ఏంద్రా ఇది?
స్టైల్ గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది.
ఏ ఏ ఎందుకు నొక్కుతున్నారు? అరే
ఆగుర్రా. వాడు మీకెందుకు పోతుర్రా మీరు?
నీకేమైతుంది రా మీరు పోతే?
అరే నాకు అరే అర్థం అవుతలేదా?
నీకేమని చెప్పు babbu ఇప్పుడు. నీకేమైతుంది చెప్పు, ఏమైంది నీకు ఈరోజు? అరే అమ్మో babbu నీకేం కోపం వస్తలేదు?
నీకేమైతుంది? చూస్తున్నా?
అరే అరే ఏంద్రా ఇదంతా? అరే babbu నాకు అర్థం అవుతలే, ఏంది నువ్వు?
ఏమో చెప్తానంట కాకా.
ఎవరు?
అరే పిచ్చి లేపకు.
సినిమాలా అన్ని.
అరే ఏంద్రా ఇదంతా అసలు ఎవరు చేస్తారంటే?
అరే
మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చినావు? చెప్తా అర్థమవుతారా?
ఎందుకు ఎగురుతున్నావు నువ్వు?
వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు?
అరే సరిగా మాట్లాడిన తర్వాత ఇక్కడికి వచ్చి మాట్లాడు, అర్థమవుతుందా?
ఈడ ఏమైతుంది?
నీ చెప్పాలిరా నాకు.
పోయి నువ్వు ఇంటికి పో, చిరాకు ఇంట్లో కూర్చో.
నీకు చెప్పాయి మొత్తం ఈమె వెళ్ళైంది, ఈమె వచ్చి
అరే ఎట్రా రే?
అరే
పోతున్నావురా మధ్యలో.
బందిగురా బందిగు.
అరే మీరు అరే ఆగురా, నువ్వు ఇంటికి వెళ్ళిపో. చిరాకు ఇంట్లో కూర్చోపో.
ఎవరు నువ్వు?
అదే రా, నేను పోనే. ఏ, ఆగు.
అదంతా కాదు, ఆగండి. ఇంకా బబ్బుకి ఎవరైతే కోపం తెప్పిస్తారో బండి వాళ్ళకి ఇచ్చేస్తా.
మధ్యలో
నీ బండి అది ఇయ్యనీకి.
ఏందిరా ఇదంతా?
ఆ బండి ఎవరిది, నువ్వు ఎవరు?
అరే ఆ పని
babbu అర్థమవుతుందా? సైకో నేను అర్థమవుతుందా?
నేను ఎవరు?
నువ్వెందుకు కొడుతున్నావు? ఊరికే ఈమెకు మస్తు చేతులు
పిచ్చి పీక్స్ కిలిపోయింది భయ మీ అందరికి.
ఆగండి, మీ నలుగురు మగాళ్ళు అయితే ఆయన కోపం తెప్పియండి. ఇంకో అఖిల్, అంటే నీకు ఇష్టం కదా, ఆయన కోపం తెప్పి, లేకపోతే నీకు నాకు సంబంధం లేదు.
లేదు ఎందుకు మళ్ళా?
ఏమైతుంది babbu? అయ్యో
అరే
ఏ పిచ్చి పట్టిందా?
ఏమో ఒకటి నువ్వు
ఆయనకి? వీడు చేసే లెక్కలకి ఎట్లా కొట్టబుద్ధి అవుతుంది తెలుసా ఆయన్ని?
తెప్పిస్తారు కోపము? ఏం కోపం తెప్పిస్తాడు ఆయనని?
వాడు అసలు ఏంది వాడి గురించి అర్థం.
ఏమైందిరా మాట్లాడు.
అరే అరే
నోరు మీద
అరే మీరు
అఖిల్, నేనంటే ఇష్టమైతే నా కోపం తెప్పి.
ఆగు. నువ్వు ఆడ. అరే నువ్వు ఆడను.
ఈడిపోతున్నారా?
ఒకటే వరకు.
అరే కొట్టకుర్రి.
కూర్చోరా కూర్చో బాబు, బొట్టు పెడతా, చీర కట్టిస్తాడా కూసో, గాజులు ఇట్లా వేపిస్తా కూసోరా కూసోరా అని చెప్తే
కూర్చోరా రే, దానికన్నా వనుకొస్తారా నైనా నువ్వు.
ఎవరు నువ్వు?
ఆగండి ఆగండి అందరు ఆగండి ఆగండి.
ఆగుతా. అరే వాడు పిచ్చి చేసిందాక వాడు మనిషి వాడు ఏందో వానికి అర్థం కాదు.
నీకేమైంది? పిచ్చి చేసిందా?
ఆయన ఎట్లా కొడతాడు తెలుసా?
సరే
ఎందుకే కుడుతుర్రా మీరు వాడు మీకు మరి ఎందుకున్నారు మీరు?
అరే నాకు తెలియదు.
అరే మళ్ళీ
ఆ నోరు వలగొట్టేసా babbu అంది.
అరే ఏమైతుంది babbu నీకు? అరే అయ్యో
కోపం ద్వేషం కాదు, చిరునవ్వే మన ఆయుధం.
అరే కొట్టకు కొట్టకు.
మళ్ళా నువ్వు ముఖం.
నడు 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 నడు
అరే ఏందిరా
అరే నేను ఎట్లా కొట్టాడు?
నడు.
అరే ఏం అర్థమవుతుందా అఖిల్?
ఏడిపోతున్నావే?
అరే
ఇగో నాకు తెలుసురా వాడిని కొట్టుకోరు చెప్తున్నా, తక్కువ ఇట్లా కూర్చుంటారా అబ్బాయి, కొట్టుకోరు
ఏయ్ అందరి నాకు బదిరేద్దాం బదిరేద్దాం బదిరే కూర్చోరా
అరే
అరే ఏమన్నా చేసుకోరు వాడిని,
బదిరేస్తా.
ఏయ్
ఏయ్ ఈడ కూర్చో బదిరేస్తా.
కొట్టుకోరు వాడిని.
ఓ బాబు, ఓ బాబు,
అరే ఏమైతుంది బాబు?
అరే చీర పట్టుకోరా రే ఈడ.
అరే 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 ఆగుర్రా ఆగుర్రా, ఏమైంది?
అరే మీరు కొట్టకుర్రి ప్లీజ్.
ఆవు గాని తాత లెక్క నువ్వు ఎప్పుడు మారు?
అరే వదులు ప్లీజ్.
అరే నువ్వు దొడలు కొడతా బాబుని.
అఖిల్ వదిలే వదిలే.
ఏందిరా అసలు కేడు? అయ్యో
అరే కమల్ హాసన్ మీ వనికిరారా నీ ముంగట.
నువ్వు వస్తున్నావు మళ్ళా.
కానీ నువ్వు మహా గొప్ప నటుడు రా. I love you.
అరే ఇంట్లోకి చీర అరే అఖిల్ చీర పీరానికి
అరే నెట్టకు అఖిల్ ఆయనని.
అరే అరే నువ్వు ఆగని చెప్పినా, నువ్వు మాట్లాడక వెళ్ళిపోయి మళ్ళీ
దానికన్నా వనుకొస్తాడు ఆడు.
ఇలా పో, నువ్వు కొట్ట.
మాట్లాడకరా, రావు
ఎందుకు కొడుతున్నావు నీకు? పో, పో.
మరి ఏమైతుంది? అప్పటి నుంచి తెలివి లేదామా?
అరే ఆమె చూడు.
అరే ఎవరికి తెలివి లేదు ఈడ, అర్థమవుతుందా?
ఏ కొట్టువాడే, ఏం కాదు కొట్టువాడే. దొడలు
నాకు తెలివి ఉంది, జరుగు.
ఏడిపోతున్నారా?
ఏందన్నా పొద్దున
ఎవరు నువ్వు? ఎవరు?
మనిషిని
కొట్టకుర్రి ఆయన నాగు.
నేను ఎవరు? నేను ఎవరు?
మనిషివి.
నువ్వు పశువు, పశువు తెలుసా నీకు?
సరే
వాడు దానికన్నా అభిమానం, వాడు నువ్వు దానికన్నా అభిమానం. అరే అరే వెళ్ళిపోరా బయటికి వెళ్ళిపో.
నువ్వరా నీకే తెలవాలిరా babbu. జరుగు జరుగు.
ఏ కళ్ళు తాగిండా ఏందైనా?
నువ్వు అరే ఆగుర్రా.
అరే
అరే పోరా నువ్వు వెళ్ళిపోరా బయటికి వెళ్ళిపో, నువ్వు ఫస్ట్ వెళ్ళిపో పో.
సరే రా బయట గమ్మున నించుంటారా అటు ఇటు పోయి నా కాడికి వస్తాడు.
మంట అన్ని తీసుకొచ్చి పెడతాయింది.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
అరే పోరా ఇంటికి వెళ్ళిపోను, పో వెళ్ళిపో.
ఏమైతుంది నీకు?
నువ్వు చెప్పు తింటాను ఆగు, ఎందుకు అరే ఏ అరే
నాకు నడుస్తూ నడుస్తూ.
నేను ఇష్టమైతేనే కోపం తెప్పి, నేను ఇష్టమైతేనే కోపం తెప్పి.
అరే నీకు దిమాగ్ ఉన్నారా రే?
నడుచుకుంటా
ఏముండదు నీకు, ఉండి వేసి నువ్వు.
ఏమో నాకు తెలియదు.
తెలియదు.
అరే ఏమైతుందిరా నీకు? అరే నువ్వు దెబ్బలు తినరా బాబు, ఏంద్రా ఇట్లా ఆడలేకెందుకు చేస్తున్నావు బాబు నువ్వు?
నేను ఎవరు?
Tell me your sweet name please baby.
పిచ్చి పట్టిందో నాకు పిచ్చి పట్టిందో ఏం అర్థం
నేనా? నీ ఫ్రెండ్.
ఎవరు? నేను ఎవరు?
నువ్వు babbu.
నాకు తెలియదు.
babbu నీకు ఏమైతుంది? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నాకు తిక్కలేస్తుంది, చంపేస్తా నిన్ను.
ఏయ్ నువ్వు మధ్యలో నాకంతా
మరి
నువ్వు ఎందుకు పెట్టినావు?
ఎవరు
ఎవరు నువ్వు? అంతే.
ఇదే ఉంటుంది
వాడిని ఏం చేసినావు జయవర్షిత నువ్వు?
దేవుడు నోరిచ్చిందా దీనికి? నీకు బేకారున్నావు నువ్వు.
అసలు ఇట్లా నేను ఎడికని పట్టుకొచ్చినావు నువ్వు?
పిచ్చోడా?
నువ్వు పిచ్చోడు పిచ్చోడు చేయడం కూడా అర్థమవుతుందా? ఓ ఇది అసలు వాళ్ళు ఏమైంది తెలుసా మీకు? ఏమైంది తెలుసా మీకు? అరే నట మాట్లాడంటే ఏం రాబాయ్ నువ్వు?
అరే
ఏయ్, నువ్వు అబద్ధాలు చెప్పకే.
అరే నీకు ఇందాకనే చెప్పినా కదా, నీకు ఇందాకనే చెప్పినా కదా.
కాదు, నువ్వు జుట్టు అట్లా చేయడం కొడతాను ఇది.
అరే babbu
పోరా వెళ్ళిపో, పోరా ఇటుక నువ్వు ఆడడప్పు పోరా.
ఎవరు?
అరే నేను ఎవ్వరు నొక్కను రా నువ్వు వెళ్ళిపో.
అరే నువ్వు పోరా ఇక్కని.
నీకు ఒక విషయం తెలుసా? నేను ఇందాకనే చెప్పినా కదా వీళ్ళని ఎవరు పిలిచిర్రు?
పిచ్చి పట్టిందా, ఎర్రి పట్టిందా?
నువ్వు వర్రకు. వానికి ఏం చేసినావు నువ్వు? ఒక మాట చెప్పు నాకు. వానికి ఏం చేసినావు?
అరే ఏం రా నీ lolli?
ఎందుకు వస్తుర్రు?
దిగిరా బండి దిగు నువ్వు.
నడుచుకుంటావా బండి నాటు ఉంచుకొని?
అరే ఎక్కడ పిచ్చి పట్టిందిరా బే?
అంతా చేసి వాళ్ళ నువ్వు.
అరే ఏమైంది babbu?
అరే
అరే నువ్వు పోరా బే, వెళ్ళిపో. వెళ్ళిపో నువ్వు.
అరే తీసుకురా
అరే నువ్వు పోరా బే, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
అన్ని మాటలు మాట్లాడకు. అరే
అరే నువ్వు అని చెప్తున్నాను, పో వెళ్ళిపో.
చెయ్యి
వాడు పోతే వెళ్ళిపో నువ్వు పో.
అరే మరి వేసుకోవాలా రాడు?
ఊరేసి చేస్తావు, దెబ్బలు తింటావు.
రే babbu ఏంది?
ఏంది?
ఏయ్!
నేను
ఏంది?
నేను నిజంగా చెప్తున్నా, నీ వల్ల అయితే చూడు.
ఏం చేస్తావు? నేను గుంజు కొడితే అర్థమవుతుందా? నువ్వు మస్తు ఎక్కువ మాట్లాడుతున్నావు.
అరే నా వల్ల అంటున్నా, ఈమె వల్ల అంతే అవుతుంది. ఫస్ట్ వచ్చినప్పుడు అంతగా గొడవలు ఎందుకు అయితే? ఈమె
వద్దురా మావా, వద్దురా మావా.